హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. So నేను మా మోను అక్క అయితే ముగ్గురం మేము పార్క్కి అయితే ఆగా ఇక్కడ చిన్న పార్క్ ఉందంట. సో డ్రాగన్ ఫ్రూట్ తోట కూడా ఉంది. అప్పుడు అక్కడికి తీసుకెళ్తావా లేదా? సో అవన్నీ ఉన్నాయంట. సో అవన్నీ చూడ్డానికైతే మీకు వ్లాగ్ షేర్ చేస్తాను కదా.
ఆ చిన్న పార్క్ కాదు, పెద్ద పార్క్.
పెద్ద పార్క్ వ్లాగ్ షేర్ చేసుకుంటా, ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి.
పెద్ద పార్క్.
అక్కడ మాకు కొన్ని మెమొరీస్ ఉన్నాయి. ఎందుకంటే నాకు లేవులేండి, అక్కకు ఉన్నాయి. ఎందుకంటే అక్క పుట్టి పెరిగింది అట్టే ఐలాపురం. సో అక్కడే చదువుకుంది మొత్తం. అక్కడికి వీడియో తీస్తూ ఉంటా కదా, అప్పుడు ప్రతిదీ అక్క చెప్తూ ఉంటుంది విందురు. మా అక్క ఛానల్ ఉంది, శాంతి సూర్య అఫీషియల్ అని. సో అదొక ఛానల్ నేను బయట లెక్కిస్తా, అది కూడా చేసేసుకోండి సబ్స్క్రైబ్. వాళ్ళ పెద్ద మమ్మీతో చూడండి, అస్సలు మా అక్క అయితే మా మోనిని ఒక్క మాట అని అది ఫ్రెండ్స్, నన్ను కొట్టిద్ది కానీ మాట వినకపోతే ఆ పిల్లని అయితే ఎంత బాగా చూసుకుంటుంది. మా మోనుగాడు లక్కీ, మంచిగా ప్రేమించే పెద్ద మమ్మీ పేరెంట్స్ దొరికినందుకు. అది చూడండి, కప్ప కసుకున్నట్టు కసుకుంది. పట్టుకో అక్క.
నేను చూస్తాను.
నేను కావాలా మమ్మీ కావాలా? మమ్మీయా?
నువ్వే నువ్వే
నేనా?
ఇద్దరు కావాలి.
Okay okay fine. ఊపేవు, మనం అందరం కింద పడి ఉంటాం, అర్థమైందా? పెద్ద మమ్మీని మంచిగా పట్టుకో, చకిలిగిలి చేయకు, సరేనా? కాదు బా కుచ్చుకుంది అక్క ఈడ గేదెను లేగలు గద్దిచ్చాగా.
ఏంటి
సో ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాక వ్లాగ్ అయితే షేర్ చేస్తా, సరేనా?
కైట్స్ అయ్యేనా? నువ్వు తిరిగేది కైట్ అదేనా?
సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఊరు పోలీస్ స్టేషన్. దానికి స్ట్రైట్గా ఇలా వెళ్ళాలి.
కైటేనా ఇది?
అది కైటే, చూసుకో అక్క. అవి ఏంలే పీకకి ఉచ్చుల్లాగా పడ పడుతున్నాయంట. ఇదేంటక్క పెట్రోల్ బంకా? ఇప్పుడే ఇక్కడ కూడా పెట్టారా? అవే
ఇండియన్ భారత్ పెట్రోల్. భారత్ కాదు, ఇండియన్.
బయ్యారం బాగానే మధ్యలో పోనీకక్క, సైడ్కి పోనీవే. చూడండి పచ్చటి పొలాలు ఎలా ఉన్నాయో.
పడ్డావు కదా మోను?
కదా పట్టుకోవే.
అక్క ఇక్కడ కిందకి దిగడానికి మెట్లు ఉన్నాయి, ఉంచారా?
ఆ, ఉన్నాయి.
మా అక్క వాళ్ళు చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేది మంచిగా హ్యాపీగా ఆడుకోవడానికి. అప్పుడు నేను
ఇక్కడ ఒక ఇల్లు ఉండేది శైలు. ఇక్కడ మ్యాంగో ట్రీస్ ఉండేవి బాగా.
ఒక ఆయన దీనికే ఊరేసుకొని చనిపోయింది.
అవును. తర్వాత ఏమో ఈ కిందన మంచిగా చిన్న చిన్న చేపలు పట్టుకుంటూ మస్తు ఆడుకునేవాళ్ళం.
ఆడుకునే నీళ్ళు ఒక్క చుక్క లేవుగా. అక్కడ హాస్టల్ ఉంటుంది, గర్ల్స్ హాస్టల్, I love
అటేమో కస్తూరి,
Kasturba hostel అంట.
అది అది కస్తూరి.
ఆహా.
కేజీబీఎస్ కేవీఎస్ కేవీఎస్ కేవీపీఎస్ కాదు.
ఇటు వెళ్తే ఏమొచ్చిద్ది అక్క? ఏ ఊరు వచ్చిద్ది?
ఇటు గడ్డంపల్లి, పోల్టపల్లి. ఆ, ఇగో కింద ఇక్కడ ఒక మేడి చెట్టు ఉంటుంది.
ఇల్లు మేడికాయలు తినుకుంటూ ఆడుకుంటాం.
నువ్వు కూడా ఆడుకునేది గుర్తులేదు నీకు. సోనియా అక్క వాళ్ళ ఇల్లు,
నాకు లేదు, నేను సో సోను కన్నా చిన్నగా ఉంటాను అనుకుంటా.
సోనియా అక్క వాళ్ళ ఇల్లు ఇది. ఇగో మన మేడి చెట్టు ఇది.
నా ఫ్రెండ్.
ఇది కాదు శైలు, అది అది మేడి చెట్టు. బాగున్నారా ఆంటీ అని ఒకసారి పలకరి.
సైడ్కి పోనిచ్చుకుంటే చిన్నగా పోని మంచిగా వస్తుంది. వ్యూ బాగుంది చక్కగా, ఎండగొట్టి కొట్టినట్టు బాగుంది. ఇప్పుడు మనం వెళ్ళేది డ్రాగన్ తోట దగ్గరకా?
ఫస్ట్ గోవా.
ఓ జామ చెట్టు,
ఆ,
జామకాయలు ఎత్తనని చెప్పినావుగా మావయ్యకి, మాట ఇచ్చావు.
ఆ.
కోయినెత్తరా అక్క?
అమ్ముతారే కిలో అరవై.
అవునా, కొనుక్కొని రావడం ఇక.
ఆ,
మనకి నచ్చిన పిక్ చేసుకోవచ్చా?
ఆ,
అయితే ఓకే. మోను అయ్యి తెంపకు సరేనా, నువ్వు చూడు అంతే. వావ్, ఎల్లో కలర్ ఫ్లవర్సా? యా లేదు లేదు, అవి లీవ్సే. పోనీ ఛత్తీస్గఢ్ పోయింటే బాగుండేది మళ్ళా.
కదా
వావ్ అక్క చూడక్క, చెరువు భలే ఉంది. వావ్, అందులో అవి ఉండే కదా తామర పూలు, లేవు.
ఉన్నాయా? మావయ్య ఒక్కొక్కసారి ప్రశాంతంగా ఉండడానికి నన్ను ఇటు ఇటు తిప్పుతాడే. ఈ ఉద్యానవనం పార్క్ పోదామా?
వద్దులేబ్బా, తర్వాత అవి క్లోజ్ చేశారనుకుంటా.
వద్దులేనా?
అవి మార్నింగ్ ఈవినింగే.
సో ఇప్పుడు ఆగునాను.
మొన్న
అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదే ఇదేం తోట? జామ తోట. ఎచ్చులు చేయ
అటు పోతే డ్రాగన్.
ఎటు ఇటా? నిజమావే పోదమ్మా మరి. ఇక్కడ ఎక్కడుంది డ్రాగన్? ఇటు పోతే డ్రాగన్ అన్ను ఎక్కడ వేసారు? ఇటు
ఫస్ట్ ఇటు పోదాం.
జిన్నా కోళ్ళు అవి పొడితే అనుకుంటుందా అక్క?
మొక్కజొన్న కంకులు కూడా ఎత్తాను సైడ్ వీటికి.
ఈ మొక్కజొన్న కంకులు అయ్యి ఒక్క వస్తాను.
నాకైతే భయం వేసింది.
అది చూడు ఎట్ట ఊరికొస్తుందా
మొక్కజొన్న కంకులేగా సైడ్.
ఆ బేబీ కార్న్.
బాగున్నారా? మాకు నొప్పి
అమ్మో
ఇగో చూడు, ఇగో ఇగో ఇంకా తయారు కాలే.
కుక్క చూడండి ఎట్ట మరుగుతుంది. ఓయ్ ఇది మొత్తం మీదేనా అంటే చేనా?
మాది కాదురా, రెడ్డి వాళ్ళది. కానీ నేను వాళ్ళు చాలా పని చేస్తారు కానీ కుక్కల్ని కోళ్ళని
ఆహా మీరు చూసుకుంటున్నారు.
ఇప్పటిదాకా కూరగాయలు నుంచి అక్కకి పంపిన. మీరు వస్తారని నాకు పొద్దు ఫోన్ చేసినావా?
ఎత్తే ఎత్తట్లేదుగా,
మీరు ఆడనే పెట్టుకుంటున్నారా?
జాంకాయలు లేవుగా
ఆడ పెట్టుకొని కూర్చున్నా కదా.
మోను, మంచిగా నడు నాన్న.
లేదు కావచ్చు.
రింగ్ అయిందా మరి?
రింగ్ అయిందా ఆంటీ?
కాయలు అబ్బో ఈ పిల్ల నన్ను దొక్కుతుందిరా. ప్రజెంట్ అయితే మేము జామ తోటలో ఉన్నాం.
ఇవన్నీ ఇంతే లేతకాయలే.
పండలేదా? ఒక్క కాయ అన్న పండితే బో.
ఎంత మంచిదో తెలుసా ఆంటీ, నాకు ఏది అయినా తీసుకొని వచ్చి ఇస్తుంది బ్యాంక్లో. సార్ వాళ్ళకైనా ఇవ్వదు కానీ నాకు తీసుకొచ్చి ఇస్తుంది. నాకు ఇచ్చి అరే నువ్వే ఈ వాళ్ళకని చెప్పిద్ది.
రేగాయలు కాసాయా? ఈ రేగి చెట్టు గంగిరేగి చెట్ట అంటే
లేతది గంగరేగ్ కానీ చూడు, ఇగో ఈ చెట్టు మొత్తానికి పోయింది, పూతప్పుడు రాలిపోయింది.
అటు సైడ్ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి యాపిల్ బీర్ చూడండి.
లావకాయలు ఉన్నాయా?
అన్ని రేగి చెట్లు ఆంటీ.
నీకు సెలవులు పండుగలు రాకుంటే నేను ఫోన్ ఎత్తా.
లేదు, ఒక్కరోజే,
ఎప్పుడు?
మంగళవారం ఒక్కరోజే సెలవు. అగో అవి తీసుకున్నా. అంటే వాళ్ళకి జీతం ఇస్తారు నెలకి. ఎంత అంటే నెలకి?
పదివేలు రా.
మామూలు లేవా ఆంటీ?
రజని, నాకే ఇప్పుడు ఫస్ట్ లక్ష పది, తర్వాత ఇరవై ఏడు నువ్వే రాసినావు కదా. ఇంకేమన్నా ఉంటాయా నాన్న?
ఇంకా నా ఉంటాయి కానీ ఏడైనా అది వడ్డీ కోసం అని అట్లా ఉంచుతాండు, వడ్డీ మనం కట్టకుండా ఎట్లా
ఇప్పుడు ఏడా?
అక్కడ పెట్టకూడదుగా అమ్మ.
కట్టేదే అయిద్దిగా.
కాదురా, అంతకుముందు వడ్డీ అంటే పదహారు వేలు ఎంత ఇచ్చిన కదా. అని ఈ మేనేజర్ ఏనాడా
అబ్బా ఈ మొత్తం రేగి చెట్లే ఫ్రెండ్స్. అసలు నాటు రేకాయలు ఉన్నాయి, యాపిల్ బీర్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి తెలుసా
అట్లనే తీసుకెళ్ళి ఇస్తా ఉంటే మేడం కూడా చెప్తా ఉంటుంది.
అసలు మామూలుగా లేవు. మా అక్క బ్యాంక్లో వర్క్ చేసిద్ది కదా, సో తెలిసిన వాళ్ళు ఇదంతా కూడా ఇవి ఉన్నాయి, ఇట్లున్నాయి చాలా ఉన్నాయి.
అంటే
నీ పాకానికైతే అవి కూడా ఏమన్నా అందుతా అంటే ఇక తీసుకొచ్చి ఇచ్చి కొంచెం బుట్టలో పడేసి వస్తాను.
బా రేకాయలు ఎంత టేస్ట్ ఉన్నాయి తెలుసా, మామూలుగా లేవు అసలు.
ఎందుకంటే వడ్డీ నేను కట్టుకుని ప్రతి సంవత్సరం వడ్డీ కట్టుకుంటాను, లోన్ తీసుకుంటూనే ఉన్నా కదా. నాకు ఎందుకంటే వ్యవసాయం బాగా చేసుకుంటాను ఉందామని చూస్తాను.
జామకాయలు లేవు.
ఎన్ని ఎకరాలు వేసారండి?
ఐదు ఎకరాలు.
సో మేము ఇప్పుడు యాపిల్ బీర్ జామ నుంచి ఇటు కన్వర్ట్ అయిపోతున్నాం. డ్రాగన్ మొక్కజొన్న, డ్రాగన్ లేదు మొక్కజొన్నే ఉంది కదా. ఏడుంది డ్రాగన్ అక్క?
మన బర్రెలకి తీసుకొస్తే ఏమి తింటాయి కదా, బండి ఎక్కించుకోండి అప్పుడు పోయి.
నేనా? నువ్వు ఎక్కించుకొని రాప, నువ్వు సూపర్ డ్రైవర్ కదా.
ఇది పెట్టే యూట్యూబ్లో.
నేను పెడతా, నేను పెడతాను చూడవే. మా అక్క ఫుల్ డ్రైవింగ్ చేసిద్దని నాకంటే ధీరులు లేరు అని నాకు అసలు బైక్ కూడా ఇయ్యదు. నేను భద్రాచలం సిటీలో అంత ట్రాఫిక్లో నేను డ్రైవింగ్ చేస్తే నాకు రాదంట డ్రైవింగ్, ఈమెకే వచ్చంట. ఓ మోనో ఉరుకుతూనే ఉన్నావు ఆగు, కొత్త లేదు పాత లేదు, ఏం చేద్దాం చెప్పు.
తాటికాయలు శైలు
టెల్ అక్క.
తిను.
వీటి లోపల తాటి పువ్వు వస్తుంది అక్క, అది కొట్టు తింటే అమ్మ మస్తు టేస్ట్ అట. ఒక రెండు పట్టకపోదామా అంటే ఎండిపోయినదే వేసుకురావాలి. అమ్మా దేవుడు అబ్బో. అదిగో అక్క వెనకుంది అక్క, వెనకుంది.
One two three four five six seven eight three four five six seven eight six seven eight. ఎట్టపోయినవే మోను?
ఇదిగో రాగన్ ఫ్రూట్స్.
దేవుడా, కాయలు లేవు ఒక్క కాయ కూడా,
పూత కాయ మొదట మళ్ళీ జూన్ వస్తేనే.
ఒక్కటి కూడా లేదు ఇప్పుడు.
పూత పూత లేదు, కాత లేదు.
బా ఒక్క కాయ అని ఉంటుందని వచ్చా.
ట్వంటీకి మార్చుకున్నానండి నేను ఎస్ఏ. ట్వంటీకి మార్చుకున్నాను, ఎయిత్ నుంచి టెన్త్ ట్వంటీకి మార్చుకున్నా ఎస్ఏ.
ఇగో ఇక చూసుకో, ఇక ఫోటో తీసుకో. ఒక్కదానికి టన్ను వెళ్తాయి, బాగా
ఆగవే ఆగు.
ట్వంటీకి అవును అవును అవునండి.
కాస్తే టన్ను.
బాగున్నాయి.
అవునండి.
చేను చుట్టాలు వచ్చి తీసుకొచ్చిన, చేను చూస్తారంటే తీసుకొచ్చిన, అట్లా తిరిగి వస్తాను.
అమ్మయ్యా
అక్కడికి వచ్చినవా? అక్కడికి వచ్చినవా?
మోను చూసుకోవే, అసలు దీని భయమే లేదు ఈ పిల్ల.
ఆ గట్టి వేసి వచ్చిన.
అదిగో చిన్న మేక పిల్ల, ఇదిగోండి కటింగ్ చేశారుగా.
అది కడి చేసి ఇటు వేసిండ్రా.
పట్టుకోవే,
పట్టుకొని ఫోటో దిప్పురా.
తీసుకొని పోతా.
నిన్న మొన్న వాళ్ళు గొర్రెలు ఇస్తే నన్ను నాకు నిరుడు మూడు నాలుగు ఇస్తే తాతయ్య ఇంత ఎత్తి ఇంత ఎత్తి పెంచి అమ్ముకున్నాడు.
అయ్యా నాకు చిన్న పిల్ల ఉంటే చూడమ్మమ్మ
ఒకటి వాళ్ళు రాక వెళ్ళిపోయిందే ఉన్నారు.
ఆడుకోవడానికి
ఆడుకుంటుంది మా మోను కదా. మోను పోగొట్టుకుంది. ఇది భలేగుంది నా దగ్గర,
పోద్దా ఆడదానని
పోద్దే వాళ్ళ దగ్గరనే కొన్నా.
వద్దే
మీరు బాగానే ఇచ్చింది మీకు పోద్ది.
వాళ్ళ దగ్గర అది మూడు వేలు.
భలేగుంది అక్క. అది క్యాంప్కి అడ్డు పెట్టినావు చెయ్యి.
లే అన్న అన్న
పెట్టినావు.
ఏడు పోవు కానీ పట్టు.
పట్టు పట్టు
మోను ఎత్తుకుంటావా?
ఎత్తుకుంటావా?
వాళ్ళ డాడీకి వాట్సాప్ పెట్టండి.
పట్టు.
ఎత్తుకో, పట్టుకో. నాతో రావే గొర్రె పిల్ల. అత్తవారా?
డబ్బులు ఇస్తే వస్తుందట వాళ్ళకి చెల్లిస్తే.
ఇత్తా ఇత్తా ఇత్తరా అంటే నాకు. ఫ్రెండ్స్ పరక చెట్టు ఉందా?
పరక చెట్ట శైలు, పరక చెట్ట అంటే ఇది పరక చెట్ట
ఉంటే ఆగు నేను చూస్తా.
ఉన్నావా? లేవు.
ఒక్క పండుగ లేదు.
దా పాములు ఉంటాయి అటు.
అమ్మో ఇద్దరు.
ఇంకొకటి ఉంది ఇంట్లో, వాళ్ళ డాడీ దగ్గర ఉంది.
ఇగోండి చూడండి, ఇది మొత్తం కూరగడ్డి.
ఎండ్రకాయలు ఉంటాయి కదా, ఎండ్రకాయ బొక్కలు తింటున్నాను.
పడదా పడదామా? పట్టి మావయ్యకి
ఇదిగో ఇదిగో శైలు, ఇదిగో.
పీతలు. అక్క దీంట్లో ఎట్లా చేస్తావు అత్తయ్య అక్క? క్రాప్స్ నాటు పీతలు. మా మోని తిరుగుతూనే ఉంది ఆ అమ్మమ్మతో. మళ్ళీ మేమైతే ఈ చెట్టు దగ్గరికి వచ్చాం, జామ చెట్ల దగ్గరికి. ఎందుకంటే ఆగవే, ఇగో మా అక్క పాట పాడిద్దంట, సాంగ్, దేవుడి పాట.
జామ్ చిక్కిరి జామ్ చిక్కిరిరా.
మా అక్క టాలెంట్ని మీరు అందరూ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్క ఇదిగో పెద్ద కాయ అక్క. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మంచి జామకాయ ఉంది.
వీడియో
సో నేను దీన్ని పిక్ చేస్తున్నా,
ఎటు నుంచి బాగా వస్తుందో ఫోటో చూద్దాం. పార్క్ వెళ్దాం, ఇది అయిపోయినాక పార్క్.
ఇలా బాగా వస్తుంది
మీ మమ్మీని అడగవే.
ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. సో కొన్ని అయితే కాయలు ఎక్కడ వెనక్కి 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 మోను, అవి పెట్టాలి.
వెనకరా. ఏ ఇది పెట్టాలిగా.
ఇది నడు నాన్న వెనక్కి తల్లి, నా బంగారు తల్లి కదా
ఎట్లా శైలు అది?
కాదు.
ఉమ్.
మా మోహన్ గారు చూడండి ఎట్ట కూర్చుందో, దూల పిల్ల దెబ్బలు పట్టాల. ఇంత మంచి దగ్గర. ఎంతసేపు ఏమో వాళ్ళ పెద్ద మమ్మీని కరుచుకుంది, ఇప్పుడేమో నన్ను కరుచుకుంటుంది. ఇద్దరు మమ్మీల ముద్దుల కూతురు అక్క. మా చేలు చూడు భలే ఉన్నాయిగా. ఇప్పుడు పార్క్ పార్క్ అంటున్నాయి ఫ్రెండ్స్.
ఇదే ఉద్యానవనం మరి, ఇదే ఉద్యానవనం.
ఉద్యానవనం
ఎట్లా పోవడం? ఏడుతుంది అది.
ఇప్పుడు ఎక్కడ
అడుగుదాం ఎవరినైనా. ఇన్ని అడుగుదామా?
అయినా వెనకాల చూసుకో, వెహికల్స్ ఏమన్నా వస్తాయి.
ముందు చూస్తా నేను వెహికల్స్.
దిగేటప్పుడు చూసుకొని దిగవే, గుచ్చుకుంటుంది పట్టలో.
నా పైన
లేదక్క
తీసే ఉంది, భలే ఉంది.
భలే ఉంది అసలు చూడు ఎంత ఘోరంగా ఉందో.
పొద్దు
ఇక్కడ ఒక
ఇదేనా నీకు కావాలి?
పద. మీ పెద్ద మమ్మీ నీకు ఏది కావాలన్నా ఇచ్చిందిగా.
ఇక్కడ
నీకే తిరిగింది తిక్క. ఇది చూడు అసలు పాడబడ్డది ఉన్నట్టుంది, ఇందులో పోవాలి పోవాలని అంటుంది. మోను అమ్మతో చెప్తాను ఆగక్క నీ పని. ఇది పార్క్ అనరు ఇది. అమ్మో ఏం లేవు నాన్న ఇందులో, వెళ్ళిపోదాం పోతల్లి. మొక్కలు పీక్కపోయారు అనుకుంటా.
ఏందో బిర్యానీలు వేసుకుని మెరుస్తుంది.
ఇగో మోను రా, ఇవి కోసుకుందా
మీరు కోసుకోండి.
ఇది మండ బతికిద్దా శైలి?
బతికిద్దేమో, తీసుకో.
తీసుకుందాం కొంచెం.
ఆ పెద్ద ఇది రాదు, ఈ ఆడదాకి రాదు. బా మస్తు ఫోటోలో మస్తు కనపడుతుంది ఫోన్లో. ఇది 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 ఇక్కడ దాకిరు
వద్దొద్దు నేరు జాగ్రత్త.
గోరు అక్క. ఇది ఇది బతికిద్ది అక్క, మండ బతికిద్ది ఇది.
నీకెలా తెలుసు?
నాకు తెలుసు, యూట్యూబ్లో చూసిన. మండ బతికిద్ది. ఇదిగో ఇక్కడ దాకా, ఇది గీడ దాకా ఇరుసుకొని పట్టుకుని పోదాం.
తిడతారు ఎవరన్నా.
తిట్టరులే కనప చేత్తో
ఎట్లా పట్టకపోతావు? పట్టుకుంటావా?
నువ్వు పట్టుకో, నేను పట్టుకో.
చర్చి దగ్గర వేయచ్చు.
అబ్బా
ఎక్కడ దాకా ఇస్తుంది చెప్పు, చిన్నది చాలు.
చిన్నది.
ఇది పార్కేనా?
ఇదిగోండి ఇది చో చేసాం, బాగుంది కదా. దీన్ని ఏదో అంటారు ఇంగ్లీష్. ఇదే బాగా సూపర్ స్మెల్ వస్తుంది. చర్చి దగ్గర అయితే బాగుంటుంది కదా. ఒక మండే, ఇది మండ బతికిద్ది ఫ్రెండ్స్.
చెట్లే ఉంటాయి.